ఈరోజు మన వీడియోలో మూడవ తరగతి తెలుగు తోట సాధన వర్క్ బుక్లో ఉన్నటువంటి ఫస్ట్ యూనిట్ అయిన తెలుగు తల్లి సాధనా పత్రం ఒకటి నుంచి సాధనా పత్రం పద్దెనిమిది వరకు ఉన్నటువంటి సాధనా పత్రాల గురించి ఈరోజు వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. మూడు, నాలుగు, ఐదు తరగతులకు సంబంధించినటువంటి వర్క్ బుక్స్ ఉన్నటువంటి అన్ని సబ్జెక్టులకి సంబంధించిన వీడియోస్ కోసము, అట్లాగే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు కూడా ఇంగ్లీష్కి సంబంధించినటువంటి కంటెంట్ ఉన్నటువంటి వీడియోస్ కోసము ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా మనం సాధనా పత్రం వన్లోకి వెళ్ళిపోదాం. సాధన పత్రం వన్, చదవటం, వ్యక్తపరచడం. కింది వర్ణమాలలోని అక్షరాలని చదవండి, ఇచ్చిన పదాల్లోని అక్షరాలని వర్ణమాలలో గుర్తించండి అని చెప్పేసి అంటున్నారు. అ, ఇ, ఉ, ఊ, ఔ, ఖ, గ, ట, డ, త, న, ప, బ, ర, ల, వ, శ. కింది చిత్రాలకి వాటి యొక్క పేర్లను జతపరచండి అని చెప్పేసి అంటున్నారు. మొదటి చిత్రం వచ్చేసరికి ఊయల, రెండోది వచ్చేసరికి పడవ, తర్వాత ఈగ, నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి కడవ. సాధన పత్రం రెండు, పిల్లలు ఈరోజు విన్న పాఠంలోని రెండు అక్షరాల మూడు అక్షరాల పదాలను కింది పట్టికను పదాలతో కింది పట్టికను పూరించండి అని చెప్పేసి అంటున్నారు. పాఠంలోని రెండు అక్షరాల పదాలు ఒకటి ఆల్రెడీ ఇవ్వటం జరిగింది, అదే నిండు, మేడ, లేని, నేల, రేడ. పాఠంలో ఉన్నటువంటి మూడు అక్షరాల పదాలు కుమార, అందాల, జాబిల్లి, సంకెళ్ళు, తెలుగు, అనుంగు. గేయంలో సున్నాతో ఉన్నటువంటి పదాలను గుర్తించి రాయండి అని చెప్పేసి అంటున్నారు. ఉదాహరణ పదం ఒకటి ఇవ్వటం జరిగింది, అందాల. మిగతా పదాలు వచ్చేసరికి నిర్భయంగా, చంద్రశాల, నిండు, తెనుంగు, ఆనందాల, అనుంగు, సంకెళ్ళు. గేయంలో ఉన్నటువంటి నాలుగు అక్షరాల పదాలను గుర్తించి రాయండి అని చెప్పేసి అంటున్నారు. ఒకటి ఆల్రెడీ ఇచ్చారు మనకు ఉదాహరణకి, ఆనందాల, చంద్రశాల, తెలుగోడ, పదవోయి, కల్పవల్లి, కనవోయి. పాఠంలో తెలుగు అనే పదం ఉన్నటువంటి పదాలు రాయండి అని చెప్పేసి అంటున్నారు. ఉదాహరణ ఒకటి ఇచ్చారు మనకి, అదేవో తెలుగు తల్లి అని చెప్పేసి. పదవోయి తెలుగువాడ, అదేని తెలుగు తల్లి, చనవోయి తెలుగు వీర. తరువాత పాఠంలో ఓయి అనే పదం ఉన్నటువంటి పదాలని రాయండి అని చెప్పేసి ఆ పాదాలు రాయండి అంటున్నారు. పదవోయి తెలుగు కూడా ఆల్రెడీ ఒకటి ఇచ్చారు మనకి. తర్వాత కనవోయి తెనుంగు రేడ, చనవోయి తెలుగు వీర, పదవోయి నిర్భయంగా. సాధన పత్రం మూడు. పిల్లలు ఈరోజు విన్న పాఠంలోని గుణింత పదాలను ఒత్తు పదాలను పట్టికలో రాయండి అని చెప్పేసి అంటున్నారు. గుణింత పదాలు తెలుగు, అదేవో, పదవోయి, తెలుగోడ, మేడ, అదిగో. ఒత్తు పదాలు నిర్భయంగా, తల్లి, జాబిల్లి, కల్పవల్లి, సంకెళ్ళు, నిశ్చయంగా. గేయంలో కింద సూచించినటువంటి అక్షరాలు చివరిగా ఉన్నటువంటి పదాలను గుర్తించి రాయండి అంటున్నారు. మొదటి అక్షరం వచ్చేసరికి యు. పదవోయి, కనవోయి, కదలవోయి. డాతో ఉన్నటువంటి పదాలు తెలుగోడ, తెనుంగురేడ, తెలుగు మేడ. లాతో ఉన్నటువంటి పదాలు అందాల, ఆనందాల, నేల. లి తెలుగు తల్లి, జాబిల్లి, కల్పవల్లి. కింది పదాలను జతపరిచి రాయండి అని చెప్పేసి అంటున్నారు. దానిలో మొదటిది ఆల్రెడీ జతపరిచారు మనకి ఇక్కడ, చనవోయి తెలుగు వేర. రెండోది పదవోయి నిర్భయంగా, మూడోది కదలవోయి ఆంధ్రకుమార, నాలుగోది నిర్మింపగ సాగవోయి. గేయంలో ఉన్నటువంటి ప్రాస పదాలని రాయండి అని చెప్పేసి అంటున్నారు. ప్రాస పదాలు వచ్చేసరికి తెలుగు తల్లి, జాబిల్లి, కల్పవల్లి, తెలుగోడ, తెలుగు మేడ, లేని నేల, చంద్రశాల, నిర్భయంగా, నిశ్చయంగా. సాధన పత్రం నాలుగు. కింది పదాలను వాక్యాలలోని ఖాళీలలో సరైన చోట ఉంచండి అని చెప్పేసి అంటున్నారు. పడవ, చెరువులో పడవ ఉన్నది. ఆట, పిల్లలు ఆట ఆడుతున్నారు. తబలా, ఆనంద్ తబలా వాయిస్తున్నాడు. కింది పదాలను వాక్యాలలోని ఖాళీలలో సరైన చోట ఉంచండి అని చెప్పేసి అంటున్నారు. ఊయల, మంచం, గడప. లత గడప ముందర ముగ్గు వేసింది. రవి ఊయల ఊగుతున్నాడు. మంచంపై కర్ర ఉన్నది. కింది చిత్రాలకు పేర్లు రాయండి. ఉదాహరణ దండ, ఉడత, పంజరం, పట్టి మంచం, ఈల, పనస. సాధన పత్రం ఐదు. కింది పదాలను గడగడగా చదవండి. విద్యార్థి కృత్యము. కింది పదాలలో తేడాలను గుర్తిస్తూ చదవండి, రాయండి అని చెప్పేసి అంటున్నారు. మొదటి వరుస వడ వాడ, నగ నాగ, పని పాట, కలం కాలం, వరం వారం, గుడి గూడు, కుడి కూడి, ముడి మూడు, కొన కోన, దొర దొర, పొగ పోగు, మొర మూర, తొలి తోలు. రెండో వరుస బిర బీర, గిరి గీర, విడి వీడు, శిల శీల, దివి దీవి, నెల నేల, వెల వేలం, తెర తేర, రైతు రౌతు, జైలు జౌలి, మైనం మౌనం, పైరు పౌరుడు, దైవం దౌడు. కింది పదాలలో తేడాను గమనించండి, చదవండి అని చెప్పేసి అంటున్నారు. విద్యార్థి కృత్యము. సాధన పత్రం ఆరు. కింది పదాలను చదవండి, వాటిని పార్టీ సారీ పాఠంలో గుర్తించండి. విద్యార్థి కృత్యము. కింది పదాలను చదవండి, అందులోని గుణింత అక్షరాలను పట్టికలో రాయండి అని చెప్పేసి అంటున్నారు. పదాల్లో ఉన్నటువంటి గుణింత అక్షరాలు వచ్చేసరికి ల, ఆ, అ, డ, డి, నే, గో, మే, they. కింది సంఖ్యా విశేషణ పదాలని చదవండి. ఆల్రెడీ రెండు ఇచ్చారు మనకి. మూడవ చదవండి చదవండి మూడోసారి చదవండి. నాలుగవ చదవండి చదవండి నాలుగోసారి చదవండి. ఐదు చదవండి చదవండి ఐదోసారి చదవండి. ఆరవ చదవండి చదవండి ఆరోసారి చదవండి. ఏడు చదవండి చదవండి ఏడోసారి చదవండి. ఎనిమిదవ చదవండి చదవండి ఎనిమిదోసారి చదవండి. తొమ్మిదవ చదవండి చదవండి తొమ్మిదవసారి చదవండి. పదవ చదవండి చదవండి పదోసారి చదవండి. సాధన పత్రం ఏడు. కింది వాక్యాలు చదవండి, రాయండి. హంస నడక అందం, ఆట ఆడటం ఆనందం, ఈ గంప ఈత గంప, ఊరవతల ఊడల ఊయల. కింది వాక్యాలు చదవండి, వాక్యాల చివరగల పదాలు రాయండి అని చెప్పేసి అంటున్నారు. ఒకటి ఉదాహరణ ఆల్రెడీ ఇవ్వటం జరిగింది. రమణ లత మామిడి తోటలో నడిచారు నడిచారు. అంతలో వాన కురిసింది కురిసింది. రమణ లత తడిశారు తడిశారు. నేలంతా బురద అయ్యింది అయ్యింది. రమణ కాలు జారి పడబోయాడు పడబోయాడు. లత రమణని పడకుండా ఆపింది ఆపింది. రమణ లత కాయలు కోసుకుని ఇంటికి చేరారు చేరారు.
సాధన పత్రం ఎనిమిది, పదజాలం. కింది పదచక్రాలను గమనించండి, వాటి ఆధారంగా పదాలు రాయండి అని చెప్పేసి అంటున్నారు. ఉదాహరణకి రెండు రెండు రాయటం జరిగింది. కాయ, కాకి, తర్వాత కాడ, కారు, కాజా, కాలం, కాసు, కారం. రెండోది ఉదాహరణ గిలక, పలక, కలక, మొలక, అలక, పిలక, నలక, చిలక. కింది జంట పదాలను చదవండి, మరికొన్ని రాయండి. జంట పదాలు ఉదాహరణకు రెండు ఇవ్వటం జరిగింది. చకచక, జలజల, గబగబ, పటపట, బిరబిర, గరగర, గడగడ, కరకర, పరపర, వలవల, జరజర, పెలపెల. కింది తమాషా పదాలను ఎటు నుంచి చదివినా ఒకటే చదవండి, మరికొన్ని రాయండి. ఉదాహరణకి రెండు ఇవ్వటం జరిగింది. జలజ, మడమ. వికటకవి ఉదాహరణ పదాలు కలక, కిటికీ, విరివి, మిసిమి, తాకుత, లాగుల, సారస, మల్లమ, పులుపు. ఇవి ఎటు చదివినా ఒకేలా ఉంటాయి. సాధన పత్రం తొమ్మిది, కింద పదచక్రాన్ని గమనించండి, వాటి ఆధారంగా పదాలు రాయండి అని చెప్పేసి అంటున్నారు. ఉదాహరణకు ఒక పదం ఇచ్చారు మనకి. ఈదర, ఈత, ఈడ, ఈగ, ఈక, ఈల. కింది పాసపదాలను అంటే ప్రాస పదాలు అని చెప్పేసి అంటాము. చివర ఒకేలా పలికేవి చదవండి, మరికొన్ని రాయండి అని చెప్పేసి అంటున్నారు. కరం వరం, తరం నరం, పంట మంట, వంట కంట, బండ కండ, దండ జెండ, తలం ఫలం, జలం బలం, ఉతకటం నడవడం, విడవటం పలకడం. పిల్లలు, మీకు తెలిసిన కూరగాయలు ఆకుకూరలు యొక్క పేర్లను కింది పట్టికలో రాయండి అంటున్నారు. ఉదాహరణకి కూరగాయలకు ఒకటి, ఆకుకూరలకు ఒకటి ఇచ్చారు. కూరగాయలు ఉదాహరణ టమాటా, దోసకాయ, వంకాయ, చిక్కుడుకాయ, దొండకాయ, బెండకాయ. ఆకుకూరలు గోంగూర, తోటకూర, పాలకూర, బచ్చల కూర, మెంతికూర, చుక్కకూర. సాధన పత్రం పది, స్వీయ రచన. కింది అక్షరాలతో మొదలయ్యే పదాలు రాయండి అని చెప్పేసి అంటున్నారు. ఉదాహరణకు ఒక పదం ఇచ్చారు. ఆతో అల, అరక, అలక, అమల, అమ్మ. ఈతో ఉదాహరణ పదం ఈత, ఈల, ఈగ, ఈశ్వర, ఈక. ఏ ఏతం, ఏకు, ఏకం, ఏనుగు, ఏమి. ఓ ఒక, ఒత్తు, ఒరులు, వసగి, ఒగ్గి.
కింద అక్షరాలతో మొదలయ్యే పదాలు రాయండి అని చెప్పేసి అంటున్నారు. మాతో ఉదాహరణ పదం మరక, మరకతం, మధురం, మసి, మల్లి. క కలప, కడవ, కన్ను, కపోతం, కమల. ప పడగ, పడవ, పలక, పడక, పసిడి. త తల, తరువు, తడిసి, తరిమి, తపన. మధ్యలో సున్నా ఉండే పదాలు రాయండి అని చెప్పేసి అంటున్నారు. ఉదాహరణకు రెండు పదాలు ఇచ్చారు మనకి, జంట, పంట. తర్వాత మంట, కంట, వంట, అందం, గంధం, మందం, అంబ, రంబ. సాధన పత్రం పదకొండు. కింది వాక్యాలను గీతల్లో అందంగా రాయండి, విద్యార్థి కూర్చము. కింది అక్షరాలు గుణ గుణింతాలు రాయండి, ఇది కూడా విద్యార్థి కూర్చము. పై పట్టికలోని అక్షరాలతో పదాలు రాయండి అని చెప్పేసి అంటున్నారు. గుణింతాలు రాసిన తర్వాత ఉదాహరణకు ఒక పదం ఇచ్చారు మనకి, కాకి, నాని, జాబు, తాత, బాబా, లాలి, పాప, నేను, కోక, నేత, మాయ, మామ. సాధన పత్రం పన్నెండు. కింది పదాలతో సొంత వాక్యాలు రాయండి. ఉదాహరణకి నడిచారు, పిల్లలు బురదలో నడిచారు. రెండవది తడిశారు, పిల్లలు వానలో తడిశారు. కురిసింది, వాన జోరుగా కురిసింది. ఆపింది, అమ్మ వచ్చి మా గోల ఆపింది. కింది గళ్ళలో కొన్ని అక్షరాలు ఉన్నాయి, మరికొన్ని అక్షరాలతో గళ్ళు నింపండి అని చెప్పేసి అంటున్నారు. వాటితో ఏర్పడే పదాలు ఉదాహరణకి తల, తర్వాత కల, నెక్స్ట్ అలక, కమల, ఈక, మమత, ఈల, జలజ. విజయనగరం అనే ఊరి పేరులోని అక్షరాలతో కొన్ని పదాలు రాయండి అని చెప్పేసి అంటున్నారు. ఉదాహరణకు ఒక పదం రాశారు, జయ, విజయ, నగరం, జనం, జగం, రంగ, నరం, జరం. కింది అక్షరాలు గుణింతాలు రాయండి అని చెప్పేసి అంటున్నారు. సో ఒక గుణింతం ఆల్రెడీ ఉదాహరణకి మనకి ఇవ్వటం జరిగింది. దాని ఆధారంగా ఈ విధంగా గా గుణింతము, చా గుణింతము, జా గుణింతము రాయొచ్చు. సాధన పత్రం పదమూడు. కింది గుణింతాలతో మొదలయ్యే పదాలు రాయండి అని చెప్పేసి అంటున్నారు. గడప, కడవ, పడవ, మరక, కాకర, కాజ, పాత, వాత. తర్వాత మిడత, పిడత, విడత, గిలక, గురువు, గుణము, కురుపు, పులుపు, బెండ, తెలివి, తెలుగు, వెలుగు, గొడుగు, పొడుగు, కొరివి, దొర, పై పట్టికలోని పదాలతో సొంత వాక్యాలు రాయండి అంటున్నారు. ఉదాహరణకు ఒకటి ఇవ్వటం జరిగింది. వానాకాలం గొడుగు అవసరం, గడపకు పసుపు అందం ఆరోగ్యం, మిడతల దండు ఊరిపై పడింది, గురువు దైవంతో సమానం, మా ఇంట్లో కాకరకాయ పందిరి ఉంది. బొమ్మకు బదులు పదాలతో వాక్యాలు రాయండి అని చెప్పేసి అంటున్నారు. పాప తలపై ఈ బొమ్మ మనకి టోపీ అనమాట. పాప తలపై టోపీ ఉంది, అది ఉదాహరణకి ఇచ్చారు మనకి. రెండో ఉదాహరణ వచ్చేసరికి మనకి రెండో దాంట్లో బొమ్మ వచ్చేసరికి కాకరకాయ, కాకరకాయ చేదుగా ఉంటుంది. మూడోది వచ్చేసరికి రవి, ఇది సీసా, రవి సీసాలో నీరు పోశాడు. మూడోది వచ్చేసరికి సారీ నాలుగోది వచ్చేసరికి ట్రైన్, నేను రైలులో ఊరికి వెళ్ళాను. తర్వాత పౌడర్, అమల ముఖానికి పౌడర్ పూసుకుంది. సాధన పత్రం పద్నాలుగు ఫుట్బాల్ ఆటకు సంబంధించి ఇచ్చారు. చిత్రాన్ని చూసి పదాలు వాక్యాలు రాయండి అంటున్నారు. అందుట్లోని చిత్రంలోని పదాలు వచ్చేసరికి బంతి, బాలుడు, నలుగురు, ఆట, ఎగురు, ఆట స్థలం, టోపీ, ఆనందం. వాక్యాలు వచ్చేసరికి నలుగురు పిల్లలు ఆడుతున్నారు, నలుగురు బాలురు బంతితో ఆడుతున్నారు, టోపీ పెట్టుకుని బాలుడు ఆడుతున్నాడు, నలుగురు బాలురు ఆట స్థలంలో ఆనందంతో ఎగురుతూ ఆడుతున్నారు. సాధన పత్రం పదిహేను సృజనాత్మకత. మీకు నచ్చిన పువ్వు బొమ్మ గీసి రంగులు వేయండి అంటున్నారు. విద్యార్థి కృత్యము. కింది గేయాన్ని పొడిగించండి. ఆవు ఆవు ఏమంటావు, అంబా అంబ నేనంట. పిల్లి పిల్లి ఏమంటావు, మ్యావ్ మ్యావ్ అని నేనంట. కుక్క కుక్క ఏమంటావు, బౌ బౌ అని నేనంట. కాకి కాకి ఏమంటావు, కావు కావు అని నేనంట. కప్ప కప్ప ఏమంటావు, బెక బెక అని నేనంట. సాధన పత్రం పదహారు భాషాంశాలు. కింది అక్షరాలతో మొదలయ్యే పదాలు రాయండి అని చెప్పేసి అంటున్నారు. ఉదాహరణ పదం ఆ అరక, అలమర, అలక, అల, అసలు, అదిరి, అమరిక. తర్వాత ఆకలి, ఆవిరి, అగుట సారీ ఆగుట, ఆవు, ఆమె, ఆలోచన. కలం, కమల, కరము, కపి, కసి, కలత, కడ. గంప, గరళము, గరుడ, గడ, గడప, గగనం, గమనం. కింది వాటిని చదవండి, భాషను గురించి తెలుసుకోండి. విద్యార్థి కృత్యము. సాధన పత్రం పదిహేడు. భాషలో ఉన్నటువంటి అక్షరాలన్నింటినీ కలిపి వర్ణమాల అంటాము. వర్ణమాలలో ఆ నుండి ఔ వరకు ఉన్న అక్షరాలను అచ్చులు అంటాము. కా నుండి బండిర వరకు ఉన్న వాటిని హల్లులు అంటాము. అం అహాలని ఉభయాక్షరాలు అంటాము.
సాధనాపత్రం పద్దెనిమిది. కింది పదాలను చదవండి, అచ్చులతో హల్లులతో మొదలయ్యే పదాలని వేరు చేసి రాయండి అంటున్నారు. అచ్చులతో మొదలయ్యే పదాలు ఈల, ఆట, అర, ఓడ, ఒక. హల్లులతో మొదలయ్యే పదాలు గద, జడ, కమల, శనగ, తల. కింది పదాలను చదవండి, పట్టికలో అడిగిన విధంగా వేరు చేసి రాయండి. కాకర, బాలిక, జాతర, వారం. తిలకం, కిరణం, నిలయం. కురచ, గుణపం, బుడగ, చూరు, సూచన, దూరం. ఇది మనకి మూడవ తరగతి తెలుగు తోట సాధనా వర్క్ బుక్లో ఉన్నటువంటి మొదటి పాఠమైనటువంటి తెలుగు తల్లి సాధనాపత్రం ఒకటి నుంచి సాధనాపత్రం పద్దెనిమిది వరకు ఉన్నటువంటి సాధనా పత్రాలకు సంబంధించినటువంటి వివరణ మీ అందరికీ కూడా అర్థమై ఉంటుందని అనుకుంటున్నా. ఛానల్ కనుక ఎవరైనా మొదటిసారి చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోలో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు take care, have a good day.